అక్టోబర్ ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని పదహారు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ స్పెషల్గా thanks. అలాగే నా ఇన్ఫర్మేషన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే ఈరోజు ఒక లక్ష పన్నెండు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. One lakh twelve thousand boxes Anantapuram tomato stock. ఇక ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధర అయితే ఇంచుమించుగా వంద రూపాయల వరకు అయితే తగ్గింది ఈరోజు భారీగా. ఎందుకు తగ్గిందంటే క్వాలిటీలు లేవు, బయట అమ్మకాలు కూడా తక్కువ, దిగుమతి కూడా కొంచెం ఎక్కువ, అన్క్వాలిటీలు చాలా ఉన్నాయి. దానివల్ల అయితే దిగుమతి అయితే తగ్గింది. ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు నలభై రూపాయల నుంచి ప్రారంభమై యాభై నూరు రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూట ఇరవై, నూట నలభై, నూట అరవై, నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు నూట ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. టూ సిక్స్టీ రూపీస్, దోసో సాట్ రూపాయ. ఇంకా ఏమన్నా ధర పెరిగినా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.